సరే, సత్తెనపల్లిలో మీరు ఒక వృందా డిగ్రీ కాలేజీ అని చెప్పి మీ యొక్క స్నేహితులతో పెట్టించి దాంట్లో మాస్ కాపీయింగ్ చేయించి విద్యార్థులకు డబ్బులు వసూలు చేసి మరి ఆ కాలేజీ మీ అధికారం పోయిన తర్వాత మూసేసి తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వలేక కాలేజీ ఎత్తి ప్రయత్నం చేస్తాం నిజం కాదా అని అడుగుతూ ఉన్నా. మరి ఆ కాలేజీ గురించి మీరు ఏం చెప్తారు రాంబాబు గారు అని కూడా మేము అడుగుతూ ఉన్నా. ఆ కాలేజీ ఎవరిది? సత్తెనపల్లిలో అందరికీ తెలుసు. అది కూడా మీరు ఎంక్వైరీ చేసి రాయించుకొని కూడా మీకు మీ మీడియా మిత్రులు నేను తెలియజేస్తూ ఉన్నా. అంతేగాని మీరు నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మంచిది కాదు. ఈ సంస్కారాన్ని కానీ సోషల్ మీడియాలో కానీ అరెస్టులు కానీ స్టార్ట్ చేసింది వైసీపీ ప్రభుత్వం. ఆ రోజు ఏదైతే తప్పులు చేశారో దాన్ని కర్మ అనుభవించవచ్చు తీరను. నేనైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారైనా సరే, లేదా ఇంకొకళ్ళైనా సరే కర్మ అనుభవించి తీరాలి. ఇవాళ మరి అది గుర్తుపెట్టుకోకుండా నువ్వు 2 సార్లు ఓడిపోయావు, అదంతా అయిపోయింది. ఓడిపోయిన 10 సంవత్సరాలు ప్రజలతో ఉండి, ప్రజల మధ్యలో ఉండి, ప్రజల కష్టాల్లో ఉండి సొంత సంపాదనని ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరో కూడా రైతులను కానీ ఆదుకున్న పరిస్థితి లేదు. ఇవాళ కౌలు రైతు చనిపోతే 1,00,000 రూపాయలు ఇచ్చారు. పులివెందుల్లోనే 24 లక్షల రూపాయల పేమెంట్ janasena పార్టీ ఇచ్చింది. అది పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుతో. దానికి ఏం సమాధానం చెప్తామని చెప్పి కూడా ఆ రోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వెందుకు ఇవ్వలేదని అడుగుతున్నావు జగన్మోహన్ రెడ్డిని. కాబట్టి వీటన్నిటికీ ఆన్సర్ చేసి సభకు వచ్చి మాట్లాడవలసిందిగా నేను కోరుకుంటూ, మరి ఇంకెప్పుడు కూడా అన్యాయమైన ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల్లో ఉనికి కోసం వద్దు. ప్రజలు ఏదైతే మిమ్మల్ని గెలిపించారో ఆ 11 సీట్లైనా మీరు ఆ ప్రజలకు సేవ చేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టమని చెప్పి కూడా నేను హితవు పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరి దగ్గర ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను. Thank you.